హాయ్ అండి, welcome to our channel Devi's Kitchen two five nine eight. ఈరోజు నేను కొబ్బరి పచ్చడి చూపిస్తున్నాను. ఒక హాఫ్ చెక్క కొబ్బరికాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర, అలాగే పది పదిహేను ఎండుమిర్చి వేసుకోండి. ఇది నేను హాఫ్ చెక్కకే క్వాంటిటీ చెప్తున్నానండి. ఇవి గోల్డిష్ కలర్ వచ్చిన తర్వాత కొబ్బరి ముక్కలను కూడా ఇందులో యాడ్ చేసుకోండి. కొబ్బరి ముక్కలు యాడ్ చేసిన తర్వాత జస్ట్ లైట్గా వేస్తే సరిపోతుంది, మరీ బాగా వేగనవసరం లేదు. అలాగే నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా వేసుకోండి. అలాగే బెల్లం ముక్క కూడా యాడ్ చేసుకోవాలండి. ఇందులో ఒక పావు ఇంచు పసుపు, బెల్లం ముక్కను కూడా ఇందులోనే యాడ్ చేయాలి. బెల్లం ఈ సైజ్ సరిపోతుందండి. దీన్ని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తగా చేసుకోకూడదు. రైస్లోకి బరకగా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, దోశల్లోకి కూడా బాగుంటుందండి. ఇడ్లీలోకి అయితే మరి కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని జారుడుగా చేసుకుంటే ఇడ్లీలోకి కూడా బాగుంటుంది. ఇది పిల్లలకు ఎంతో శక్తిని ఇస్తుందండి. కొబ్బరితో తయారైన వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలండి. లాస్ట్లో సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. పిల్లలకు కొబ్బరికాయతో చేసిన ఏది పెట్టినా వాళ్ళకి మెమరీ పవర్ బాగా పెరుగుతుందండి. అంతేనండి, చాలా సింపుల్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my YouTube channel. దీన్ని ఇప్పుడు తీసి ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోండి. చూసారా, ఇలా బరకగా ఉండాలండి. రైస్లోకి చాలా బాగుంటుంది. పిల్లలు ముఖ్యంగా చాలా ఇష్టపడతారు. Thank you.